Hi friends, welcome to my channel. AP వాతావరణ శాఖ నుంచి వెదర్ రిపోర్ట్ అయితే వచ్చింది. సో బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం ప్రభావంతో ఏ ఏ జిల్లాల్లో వర్షాలు కురవనున్నాయి, దానికి సంబంధించిన వివరాలు అయితే తెలుసుకుందాము. వీడియోని అయితే చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని షేర్ చేసి నాకు సపోర్ట్ చేయండి. అలాగే చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు లైక్స్ చేస్తే నాకు సపోర్ట్ ఉంటుంది. అలాగే వీడియో కూడా ఎక్కువ మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. తద్వారా వీడియోలోని ఇన్ఫర్మేషన్ ఎక్కువ మందికి తెలిసే అవకాశం అయితే ఉంటుంది. ఇక టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఏపీలో వర్షాలు అయితే కురుస్తున్నాయి. ఉపరితల ఆవర్తనానికి తోడు బంగాళాఖాతంలోనికి ఆనుకొని ఉన్న అల్పపీడనం ప్రభావంతో ఏపీలో మళ్ళీ వర్షాలు అయితే కురుస్తున్నాయి. ఈ అల్పపీడనం బలహీనపడినట్లు వాతావరణ శాఖ అయితే తెలిపింది. దీని ప్రభావంతో వచ్చే 24 గంటల్లో కోస్తాంధ్ర జిల్లాల్లో పలు చోట్ల తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, ఒకటి రెండు చోట్ల భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అంచనా అయితే వేస్తుంది. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఏపీలో గత 2 రోజులుగా పలు చోట్ల వర్షాలు అయితే కురుస్తున్నాయి. బంగాళాఖాతాన్ని ఆనుకొని ఉన్న అల్పపీడనం కారణంగా వర్షాలు అయితే పడుతున్నాయి. అయితే పశ్చిమ మధ్య వాయువ్య బంగాళాఖాతానికి ఆనుకొని ఉన్న అల్పపీడనం బలహీనపడినట్లు వాతావరణ శాఖ అయితే తెలిపింది. ఇక దీని ప్రభావంతో వచ్చే 24 గంటల్లో కోస్తాంధ్రలో వర్షాలు కురుస్తాయని అంచనా అయితే వేసింది. కోస్తాంధ్ర జిల్లాలో ఒకటి రెండు చోట్ల భారీ వర్షాలు కురుస్తాయని, గంటకు 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో బలమైన ఈదురుగాలులు వీస్తాయని వాతావరణ శాఖ తెలిపింది. మరోవైపు అల్పపీడన ప్రభావంతో ఉత్తర కోస్తాంధ్రలో చాలా చోట్ల వర్షాలు అయితే కురిశాయి. ఇక దీని ప్రభావంతో ఈ ఏపీలో ఇవాళ శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, అనకాపల్లి, పార్వతీపురం, మన్యం, తూర్పుగోదావరి, కాకినాడ, పశ్చిమ గోదావరి, కోనసీమ, ఏలూరు, ఎన్టీఆర్, కృష్ణా, గుంటూరు, బాపట్ల, పల్నాడు జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, ఒకటి రెండు చోట్ల భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని, అలాగే నెల్లూరు, కర్నూలు, శ్రీ సత్యసాయి, చిత్తూరు, నంద్యాల, తిరుపతి, వైఎస్ఆర్ కడప, అనంతపురం జిల్లాల్లో తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ అయితే తెలిపింది.